Audio Jungle.
Manoharabad మండల రామయపల్లి గ్రామంలో గ్రామ సభలో భాగంగా గ్రామంలో నెలకొన్న సమస్యలు అయినటువంటి పారిశుద్ధ్యం, నీటి సరఫరా అంతరాయం కాకుండా చూడాలని, హరితహారం మొక్కలను రోజు నీళ్లు పట్టాలని, రామయపల్లి గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ జాతీయ రహదారి వెనుబొమ్మటి ప్రధాన కూడలలో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని, రామయపల్లి గ్రామంలో త్రాగునీటి సమస్య ఉండకుండా చూడాలని గ్రామ సభలో చర్చించారు. రామయపల్లి పెద్ద చెరువులోకి దండుపల్లి పంచాయతీ పరిధిలోని అక్రమ వెంచర్ల నుంచి పెద్ద చెరువులోకి నీరు రావడంతో మంచినీటి చెరువు పూర్తిగా దుర్గంధం అవుతుందని, రామయ్య రామయపల్లి పెద్ద చెరువులో గొర్రెలు, బర్రెలు, జీవరాశులు దాహం తీరుస్తోందని, దండుపల్లి అక్రమ వెంచర్ నుంచి నాలాను తొలగించి గ్రామ ప్రజల జీవరాశుల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు. అక్రమ వెంచర్ పై హెచ్ఎండిఏ ఇరిగేషన్ సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేయాలని కొన్ని రోజుల క్రితం రెండు సార్లు కలెక్టర్ కు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కానీ పట్టించుకోవటం లేదని, త్వరలో మంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి సమస్యలు తీసుకెళ్తామని గ్రామ సభలో తెలిపారు. కార్యక్రమంలో special officer veterinary doctor Garlapati Lakshmi, Ramepalli secretary Bandi Ramesh, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర general secretary Keshava association N G O అధ్యక్షుడు శివకుమార్ శివకుమార్ గౌడ్, మాజీ సర్పంచ్ రావలి మల్లేష్,
ఆ టాపిక్ బయట ఎలా ఉందో అలా
రతన్ లాల్, వెంకటొల్ల బాబు గౌడ్, వెంకటొల్ల పాండు గౌడ్, వెంకటొల్ల స్వామి గౌడ్, వెంకటొల్ల సాయిరాం గౌడ్, జక్కుల కిష్టయ్య, దాచారం సునీత, వాటర్మెన్ పెద్ద శంకర్ పెద్దల శంకర, జక్కుల సత్యనారాయణ, జక్కుల నరసింహులు, జయ శ్రీనివాస్, తాలా నాగరాజు గౌడ్, వెంకటొల్ల ప్రకాష్ గౌడ్, వెంకటొల్ల దయానంద్ గౌడ్, జగన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అయితే పెద్ద ఇంతకు ముందుకు మోటార్లు అన్నీ ఖరాబ్ అయినాయి. ఖరాబ్ అయితే వాటర్ ప్లాంట్ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు బంద్ ఉంది.
బంద్ ఉంది.
నీళ్ళు డబ్బాలు మనం బయట తెచ్చుకున్నాం, అది ఉందో లేదో అయితే క్వాలిటీ కంట్రోల్ దగ్గరికి పోయి ఆయన పెద్ద మనిషితో ఫోన్ చేయించి ఇమాంపురంతో చేపిస్తే అరవై రెండు వేల బిల్ అయింది.
అరవై రెండు బిల్లు బిల్లు
ఉన్నట్టుండి అంటే చేసినాం అనమాట. చేసి అప్పుడు మరి మేము టీం మన దగ్గర పెట్టుకోవాలి, శివుల దగ్గర ఉంటే శివులకి అప్పచెప్పినాం. అప్పుడు కూడా కాయిన్ బాక్స్ లేదు. నేను అప్పుడే అన్న కాయిన్ బాక్స్ లేకపోతే ప్లాంట్ ఖరాబ్ అవుతుంది, ఎందుకంటే అది మెయింటెనెన్స్ ఉండదు.
ఖరాబ్
ఇప్పుడు ఎవడు బీఆర్ వాడు చేస్తుండు, ఒక్కొక్కడు
దాని మెయింటెనెన్స్ ఉండదు, దాని విలువ
ఎవ్వరు చేసినా కాయిన్ బాక్సులు లేకపోతే మెయింటెనెన్స్ ఖర్చు రాదు.
తానం చేస్తుండు, ట్రాక్టర్లు కడుగుతుండు, బండ్లు కడుగుతుండు, మనమే ముఖం కడుక్కుంటున్నాం,
దాని విలువనే ఉండదు.
చేతి నుంచి ఎట్టాగ పెడతారు
కాళ్ళు కడుక్కుంటున్నాం, ఖరాబ్ అవుతుంది.
అదే ఇమాంపురం కాడ శుద్ధ
ఎవ్వరు చేసినా.
తాగే వాల్యూ లేదా.
శుద్ధము.
సో.